గండిమైసమ్మ సర్కిల్లో గల మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్షా దివాస్ కార్యక్రమం హాజరైన జిల్లా ఎమ్మెల్యేలు వివేకానంద, మాధవరం కృష్ణారావు, మల్లారెడ్డి, బండారు లక్ష్మారెడ్డి, రాజశేఖర రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు దీక్షా దివాస్లో భాగంగా పార్టీ అధినేత కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి బీఆర్ఎస్ జెండాను ఎగరవేసిన ఇన్ఛార్జి స్వామిగౌడ్ బీఆర్ఎస్ పార్టీతో కేసీఆర్ సాధించిన తెలంగాణ ఏవీని వీక్షించి దీక్షా దివాసులో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. పాల్గొన్న జిల్లా నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు.
ఎప్పుడు కూడా చూడలేదు. కానీ ప్రజలు ఇప్పుడు అంతా గుర్తుపట్టిండ్రు, అంత ఆలోచనకు వచ్చిండ్రు, ప్రజలంతా తెలుసుకున్నారు. పదేళ్ళు కేసీఆర్ పరిపాలన చూసిండ్రు, మళ్ళా ఇప్పుడు ఏడాది సంది కాంగ్రెస్ పరిపాలన చూసిండ్రు. అంతకుముందు అంటే ఎవరు దిక్కు లేకుండే, పోటీ లేకుండే కాంగ్రెస్ కు, కానీ ఇప్పుడు పోటీ ఉంది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ప్రతిదీ ఆలోచన చేసిండ్రు. ప్రతిరోజు కూడా ప్రతి గ్రామంలో, ప్రతి బస్తీలో, ప్రతి హోటల్లో కూడా డిస్కషన్కి వచ్చింది. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది, కేసీఆర్ ఎట్లున్నప్పుడు ఎట్లా వస్తుండే పింఛన్లు, ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి, అప్పుడు ఎట్లా పంట పండింది, ఇప్పుడు ఎట్లా పంట పండింది, ప్రతిదీ వచ్చింది ప్రజలల్లా. కానీ మనం ఇప్పుడు ఆ వచ్చిందని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దు బాబు. రాజకీయంలో ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి, తస్మాత్ జాగ్రత్తగా. వచ్చే రోజులన్నీ మనమే. మాకు ఇంకా నాలుగేళ్ళు ఉంది ఎలక్షన్స్, కానీ మీకు రేపటి సందే సంక్రాంతి సందే శురు అయిపోతుంది మీ సినిమా. కాబట్టి మీరంతా జాగ్రత్త ఉండాలి. మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించుకునే బాధ్యత మాది, మా ఎమ్మెల్యేలది. మేమందరం కూడా మీ అందరు కూడా ఖర్చు పెట్టి గెలిపిస్తాం, ఖర్చు పెట్టి పెట్టి గెలిపిస్తాం. మీరందరూ కూడా కేసీఆర్ పేరు మీద గెలుస్తారు మీరంతా కూడా. మీకు ఇంకో విషయం చెప్తున్నా, మీరు ఇయ్యాలండి ప్రజలల్లో మంచిగా ఉండండి, ప్రౌడ్ చేయకుండ్రి, గర్వం పెట్టుకోకుండ్రి, కోపం కాకుండ్రి, గుస్సా కాకుండ్రి, ప్రేమతోటి పలకరింపు చేయండి. ప్రేమతో దండం పెట్టుకుంటా వండ్రి, వంగి వంగి దండాలు పెట్టుండ్రి, కాలు మొక్కురి, తప్పుగా తప్పు లేదు లీడర్ రైటర్లు. నేను చెప్తున్న ప్రజలల్లా నేను ఎంపీ గెలిచిన కేసీఆర్ పుణ్యాల నేను మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కేసీఆర్ తోటి నేను ప్రజల నాడి బాగా చూసినా, ప్రజలల్లా ఏమి లేదు, నీ పైసలు ఆశించరు, ఏం ఆశించరు. నీ ప్రేమ, నీ మర్యాద, నీ పద్ధతి, నీ ఆలోచన, నీ దండాలు, నీ
పొలం దున్నుకోవడానికి వీల్లేదు. దొరల పొలం దున్నిన తర్వాతనే నా పొలం దున్నుకోవాలి. అప్పటికల్లా వానలు బంద్ అయిపోతాయి.
ఈ పరిస్థితి తెలంగాణ గడ్డ మీద ఉంది. అక్కడనేమో టై కట్టుకొని వాడు టకా టకా బూట్లేసుకొని చదువుకోనికే పోతున్నా ఆంధ్రోని కొడుకు, నేను నా అయ్యకు బర్రకాడికి సర్ది తీసుకొని పోతున్నా, నాకు నీకు సోపతి ఎక్కడా? అలాంటి వెనకబడ్డ తెలంగాణను ఆంధ్ర చదువుకున్నతో తీసుకొచ్చి కలిపారు. అయినప్పటికీ కూడా మిత్రులారా ఇక్కడ గమనించాలి, తెలంగాణ రాబడి డెబ్బై ఐదు శాతం, ఆంధ్ర రాబడి ఇరవై ఐదు శాతం. ఆంధ్ర ఖర్చు పెడుతున్నది ఎనభై శాతం, తెలంగాణ ఖర్చు పెడుతున్నది ఇరవై శాతం. కారణం ఏంటి? వాళ్ళే ముఖ్యమంత్రులు, వాళ్ళే కలెక్టర్లు, వాళ్ళే ఆర్డీఓడు, వాడే డిఎస్పీ, వాడే కమిషనర్. గల్లీలో కొట్లాడుకున్నాడని పోతే పోలీస్ సొంతానికి పోతే ఆడు ఎదురుగానే ఆంధ్రుడు ఉంటాడు. పోనీ కలెక్టర్ ఆఫీస్ పోదామంటే ఆడ ఆంధ్ర ఆయనే ఉంటాడు, కరెంట్ ఆఫీస్ పోతే ఆడ ఆంధ్ర ఆయనే ఉంటాడు. ఆరు వందల పది ముల్కీ రూల్స్ ప్రకారంగా తెలంగాణ వాళ్లకు డెబ్బై శాతం ఉద్యోగాలు ఇవ్వాలి, ఆంధ్రుడికి ఇరవై శాతం ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఎనభై శాతం వాళ్ళు ఉన్నారు, ఇరవై శాతం తెలంగాణ ఉన్నారు. కారణం ఏంటి? చదువు రాదు. చదువు ఎందుకు రాదు? ఆనాడు నా తాత బలరం పోయిండు, నేను సర్ది మూటలు పట్టుకొని వెనక తిరగపోయినా, నాకు చదువు ఎట్లా వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. చదువు రాదని ఏకైక కారణంతో చౌదరి అనే ఒక మిలిటరీ ఆఫీసర్ ఆంధ్రకెళ్ళి మొత్తం అందరినీ తీసుకొచ్చి హైదరాబాద్ సెక్రటేరియట్ లో కొలువులు ఇచ్చిండు. మీరు ఆశ్చర్యపోతారు, హైదరాబాద్ లో ఉన్న విజయనగర్ కాలనీ ఆంధ్రుల కోసం కట్టారు, వనస్థలిపురం కాలనీ ఆంధ్రుల కోసం కట్టారు. అలా తీసుకొచ్చిన కాళ్ళకు ఇల్లు ఇవ్వాలి కదా, అందుకోసం ఈ విధమైనటువంటి అన్యాయాలు జరుగుతూ ఉంటే ఆనాడున్నటువంటి అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి మిగతా పార్టీలు మొత్తం అంతా కలిపి ఒక లక్ష యాభై వేల ఇండ్లను మాత్రమే నిర్మించగలిగారు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి మనం. అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీలన్నీ కలిపి ఒక లక్ష అయితే ఐదు సంవత్సరాల మొదటి పరిపాలనలోనే మూడు లక్షల యాభై వేల ఇండ్లు టీఆర్ఎస్ పార్టీ నిర్మాణం చేసింది. ఆనాడు హరీష్ రావు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ, సార్ ఎనభై శాతం మీ ఊర్లకు పంపుకుంటున్నారు, మా గతేంది సార్ అంటే, హరీష్ రావు ఎక్కువ మాట్లాడకు, ఒక్క రూపాయి తెలంగాణకు అన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆ రోజు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక్కసారి ఇవన్నీ గమనించినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం వస్తే తప్ప మనకు బాగులేదు, రాజకీయ పదవులు వాళ్ళకే, నీళ్లు వాళ్ళకే, నిధులు వాళ్ళకే, కొలువులు వాళ్ళకే, మరి తెలంగాణ బిడ్డలు ఏం కావాలి? దానికోసం తెలంగాణ ఉద్యోగులు ఆరు వందల పది జీవో మీద ప్రతి తాలూకా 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 పాదయాత్ర చేసినాం.
ఏ ప్రజలైతే గులాబీ జెండా అంటే దూరం ఉరికిండ్రో అదే గులాబీ జెండా పద్దెనిమిదిలో ఇరవై నాలుగు సీట్లు ఇరవై నాలుగు సీట్లు గెలిపించిందంటే కీలక పాత్ర వహించిన సీమాంధ్ర ప్రజలు కూడా ఆ రోజు ఉన్నారంటే ఆ పది సంవత్సరాలు చేసినటువంటి గొప్పతనాన్ని, మన ముఖ్యమంత్రి చేసినటువంటి మంచితనాన్ని ఆ రోజు నిలిచినటువంటి పది సంవత్సరాల్లో మొన్న జరిగినటువంటి ఎలక్షన్లు కానీ, పద్దెనిమిదిలో జరిగినటువంటి ఎలక్షన్ కానీ, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో గులాబీ జెండా ఎగురుతున్నారు అనుకున్నారా చెప్పండి? వాళ్ళు నిలబడ్డప్పుడు కనీసం ఒక కార్పొరేటర్ గెలవలే. అటువంటి సందర్భంలో పద్దెనిమిదిలో చేసినటువంటి గొప్పతని కరెంటు కానీ ఇంటింటికి నీళ్లు కానీ తెచ్చడంతో కేసీఆర్ చేసిన గొప్పతనం ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ ఏ రకంగా అయితే వచ్చున్నారు, ఇతర రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ప్రజలు ఇక్కడ ఎక్కడ ఉన్నారు, వాళ్ళందరూ దేశాల్లో ఏదన్నా రాష్ట్రంలో ఉండాలి అంటే అది హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రంలో ఉండాలి, కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయాలనేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. అందుకొరకే ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నాను, మొన్న కూడా మేము అందరికీ అందరికీ గెలిచాం. మనకి ఈ రోజు ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి ఉద్యమకారులు కానీ కేసీఆర్ గారు కానీ ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొచ్చి ఈరోజు ఇంటికి నీళ్లు కానీ, ఇంటికి కళ్యాణ లక్ష్మి కానీ, షాది ముబారకే కానీ ఎన్నో స్కీములు పెట్టి ఇలా ప్రజల దగ్గర అయ్యాం.